ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు. కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 13వ వచనం. ఈ కీర్తనలో ఇశ్రాయేలు దేవుని ఆరాధించే విధానాన్ని గురించి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు పట్ల దేవుడు కలిగినటువంటి ఉన్నత ఉద్దేశములను 147వ కీర్తనలో మరి కీర్తనకారుడు దేవుని ఆరాధిస్తూ, ఆయన జ్ఞానమునకు మితి లేదు, ఆయన ఎంతో గొప్పవాడు, ఆయన ఆకాశము మహాకాశములు పట్టజాలని దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు అని కీర్తనాకారుడు ఈ కీర్తనలో ఆరాధిస్తూ మరి 12వ వచనం 13వ వచనంలో అంటున్నాడు, యెరూషలేమా యెహోవాను కొనియాడుము, సీయోను నీ దేవుని కొనియాడుము. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు అని. నీ సరిహద్దులలో సమాధానం కలగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే అని 14వ వచనంలో కూడా కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను విస్తరింప చేయాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. ఆయన బలమైనటువంటి దేవుడుగా ఈ కీర్తనలో మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన నీ గుమ్మముల గడియలను బలపరిచి ఉన్నాడు. పౌలు గారు అంటున్నారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నిన్ను బలపరిచి స్థిరపరిచి నిన్ను ఆశీర్వదించి నిన్ను విస్తరింప చేయాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. మరి అలాగని మనం ఉండాలి అంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. 24వ కీర్తన 7వ వచనంలో, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి అని దేవుని సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకనగా అదే అధ్యాయం 24వ అధ్యాయం 9వ వచనంలో, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్టు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి మరలా అదే మాటని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, తలలు పైకెత్తుకోమని దేవుడు చెప్తున్నాడంటే మనము పాపము చేసినప్పుడు తల దించుకునే వారంగా ఉంటాం. అయితే ప్రభు చింతకు వచ్చి మన పాపం విషయమై పశ్చాత్తాపడి ప్రభును హృదయంలో చేర్చుకున్నప్పుడు నీ తల పైకెత్తేవాడుగా ఉంటున్నాడు దేవుడు. నింద అవమానము కొట్టివేసి దేవుడు నీకు ఆనందము సంతోషాన్ని కలిగించేవాడుగా ఉంటున్నాడు. అలాగనే దేవుడు నిన్ను బలపరచాలని, దేవుడు నీకు కృపనివ్వాలని దేవుడు కోరుతున్నాడు. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనంలో నేను నిన్ను బలపరుతున్నట్టున్నాడు. అలాగ ప్రభు నీకు సహాయం చేయునుగాక.